హలో ఫ్రెండ్స్, యేసుక్రీస్తు మానవునిగా జన్మించడానికన్నా 1800 సంవత్సరాల పూర్వం ఈజిప్ట్ దేశం అనేది ప్రపంచంలోనే అతి శక్తివంతమైన సామ్రాజ్యం. ఆ కాలంలో ఉన్న ఆర్థిక విషయాల్లోనూ, అధికార విషయాల్లోనూ, వ్యవసాయం మరియు సైన్య విషయంలన్నిటిలో కూడా ఈజిప్ట్ దేశం తమ చుట్టూ ఉన్న ఇతర రాజ్యాల కన్నా చాలా శక్తివంతంగా ఉండేది. అలాంటి ఈజిప్ట్ దేశం కూడా అంతరించిపోయే విధంగా ఈ భూమి మీద 7 ఏండ్ల కరువు సంభవించింది. అలాంటి సమయంలో దేవుని యందు భయభక్తులు కలిగిన యోసేపు అనే ఒక వ్యక్తి దేవుని సహాయంతో ఆ కరువు యొక్క ప్రభావం నుండి ఈజిప్టు సామ్రాజ్యాన్ని తప్పించాడు. దేవుడు యోసేపునకు తోడై ఉండడం చూసి ఈజిప్టు రాజ్యం యొక్క ఫరో అతన్ని ప్రధానమంత్రిగా నియమించాడు. ఆ కాలంలో సంభవించిన కరువు ప్రతి దేశం మీద భారంగా ఉండడంతో సమస్త దేశస్థులు యోసేపునొద్ద ధాన్యము కొనడానికి ఈజిప్టు దేశానికి వచ్చారు. అలా ఈజిప్టు రాజ్యానికి యోసేపు చేసిన మేలును బట్టి ఫరో అతనితో ఇలా అన్నాడు, నీవు నీ సహోదరులను చూచి మీ తండ్రిని మీ ఇంటి వారిని వెంటబెట్టుకొని నా యొద్దకు రండి. ఐగుప్తు దేశమందలి మంచి వస్తువులను మీకిచ్చేదను. ఈ దేశం యొక్క సారమును మీరు అనుభవించెదరు. ఈజిప్టు దేశం అంతటిలో ఉన్న మంచి వస్తువులన్నీ మీవే అగును అని ఫరో యోసేపుతో చెప్పాడు. ఈ విధంగా ఫరో ఇచ్చిన ఆజ్ఞ ప్రకారం యోసేపు తన కుటుంబాన్ని ఈజిప్టు దేశానికి నివసించేందుకు తీసుకొని వచ్చాడు. యోసేపు తన తండ్రిని అన్నదమ్ములను ఈజిప్టు దేశానికి తీసుకొని వచ్చిన తర్వాత ఫరో యోసేపుతో ఇలా అన్నాడు, ఈజిప్టు దేశం నీ ఎదుట ఉంది. ఈ దేశంలో మంచి ప్రదేశమందు నీ తండ్రిని నీ సహోదరులను నివసింపజేయుము. గోషేను దేశంలో వారు నివసింపవచ్చును. వారిలో ఎవరైనా ప్రజ్ఞగలవారు అని నీకు అనిపించినట్లయితే నా పశువుల మంద మీద వారిని అధిపతులనుగా నియమించుము అని చెప్పెను. యోసేపు యొక్క తండ్రి పేరు యాకోబు. ఇతని పేరును దేవుడు ఇశ్రాయేల్గా మార్చాడు. కాబట్టి యాకోబు యొక్క సంతానంలో పుట్టిన వారినందరినీ ఇశ్రాయేలీయులు అని అంటారు. ఈ విధంగా ఈజిప్టు దేశంలోనికి యాకోబుతో వచ్చిన ఇశ్రాయేలీయుల పేర్లు ఏవనగా రూబేను, షిమ్యోను, లేవి, యూదా, ఇశ్శాఖారు, జెబూలూను, బెన్యామీను, దాను, నఫ్తాలి, గాదు మరియు ఆషేరు. వీరిలో ప్రతివాడు కూడా తన తన కుటుంబంతో కూడా వచ్చాడు. యాకోబు గర్భంలో పుట్టిన వాళ్ళందరూ 70 మంది. అప్పటికే యోసేపు ఈజిప్ట్ దేశంలో ఉండెను. ఈ విధంగా యాకోబు కుటుంబమైన ఇశ్రాయేలీయులు ఫరో యొక్క అనుమతితో ఈజిప్టు దేశంలోనే అతి శ్రేష్టమైన ప్రాంతంలో నివసించేందుకు వచ్చారు. ఇదే కనాను యాత్ర అనబడే మన సిరీస్ యొక్క పరిచయం. ఆ తర్వాత ఇశ్రాయేలు ప్రజల జీవితాల్లో జరిగిన కొన్ని సంఘటనల గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thanks for watching.